ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు.
నాకు ఇది వద్దు వద్దు.
కొడక లోఫర్ నా కొడక లుచ్చా నా కొడక.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఆ విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
కర్మరా దేవుడా.
పోతలేను నన్ను వడగట్టి
అమ్మాయి అయ్యి బాబోయ్ ఆపే బాబోయ్.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్తీక్. అద్భుతమైన వీడియో చేసినాం. అదేంటంటే కళ్ళకి మన గంతలు కట్టుకొని
ఆపోజిట్ పర్సన్ని కొట్టాలి.
అయిపోయినారు మా వాళ్ళు ఆడి ఆడి.
వీడియో చూడండి బాగుంటుంది.
మీరు వీడియో చూడండి, ఫుల్ ఫన్ ఉంటుంది నిజంగా. ఒక్కొక్కరికి ప్యాక్ అయిపోయింది, ఒక్కొక్కరికి అందరూ అలసిపోయి ఉన్నారు. హాయ్ చెప్పండి రా.
హాయ్ ఫ్రెండ్స్, దెబ్బలు తిన్నాం.
వీడియో చూడండి, ఫుల్ ఫన్ ఉంటుంది. చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక నిమిషం, ఒక నిమిషం. నేను రెడీ అన్నప్పుడు, ఎందుకంటే నేను వెళ్ళిపోవాలి కదా.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
మనకు అవసరమా?
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు.
ఏం కొట్టున్నారు?
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు.
దొరికి
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక. అద్దంలో నీ మొహం చూసుకోరా ఓసారి, అద్దంలో నీ మొహం చూసుకోరా దొంగ నా కొడక.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
ఇదేం కర్మరా దేవుడా.
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి
ఎవలేరు ఎవలేరు.
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు. ఎందుకు
లేరు, దాచుకున్నారా? Straight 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 straight.
అరే ఏంటిది ఇట్లా?
దాచిపెట్టారు. తీరా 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 తీసుకోడ్రా. ఆ తీ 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 అది ఏయ్ ఏయ్ ఏ తీరా ఏరా.
మనిషి లేకపోతే మాట మృగానివిరా నువ్వు.
దాసుకో తీరా తీరా.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగా.
పర్ఫెక్ట్.
మనకు అవసరమా?
కమాన్ కమాన్, స్ట్రేట్ స్ట్రేట్ స్ట్రేట్.
నువ్వు
స్ట్రేట్ స్ట్రేట్.
దెబ్బ మీద దెబ్బ.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఖతం.